సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కార్తిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి వినాయక స్వామివారి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. నేటికి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదవ రోజు కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. కత్తి కార్తిక గౌడ్ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత మూడు సంవత్సరాల నుండి వినాయక నవరాత్రులు జరుపుతున్నామని, వేలాది భక్తులు ఇక్కడికి వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకుని అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారని తెలిపారు.
మన దుబ్బాక పట్టణంలో మూడు సంవత్సరాల సంధి వినాయకుడిని పెట్టుకుంటూ వస్తున్నాము. ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, తెలంగాణ ప్రజల మీద ఉండాలి, మా దుబ్బాక ప్రజల మీద ఉండాలి. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా, రైతులు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు నిత్యం చాలామంది వేల మంది జనాలు ఇక్కడ వస్తున్నారు. ఆ విఘ్నేశ్వరుడిని ఒకటే పూజిస్తున్నాము. తెలంగాణ మళ్ళా బంగారు తెలంగాణ కావాలి, రైతన్నలకు బాగుండాలి, ఇన్ని కష్టాలు రైతన్నలు పడొద్దు, మా ఆడపిల్లలు పిల్లా పాపలు అందరూ మంచిగా ఉండాలని ఆయనకి నిత్యం పూజ చేస్తున్నాము. ఇవాళ ఎనిమిది ఎనిమిదవ రోజు. ఈ రోజు కూడా అంటే ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్న ప్రసాదం ఉంటుంది. వేల మంది వచ్చి ఆ దేవుడిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ప్రసాదం తీసుకొని పోతున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక కులం మతం అనేటిది లేదు, ఒక బే భేదా లేకుండా ఆ ముస్లింలు అన్నదమ్ముళ్ళు కూడా వస్తున్నారు, మా అక్క చెల్లెళ్ళు కూడా వస్తున్నారు, ప్రసాదాలు తీసుకుంటున్నారు. అంటే ఐక్యమత్యం అంటే ఏందో అనేటిది సాధి చూపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అక్క చెల్లెళ్ళు అందరూ కూడా రోజు వస్తున్నారు. అందరము ఒక మంచి పండుగ వాతావరణం ఉంది. ఆరో తారీఖు నిమజ్జనం ఉంది. ఆ నిమజ్జన కార్యక్రమం ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంపల్సరీ రావాలని కోరుకుంటున్నాను.
సక్సెస్ఫుల్ చేయాలి. మనం ఎంత మంచిగా పూజలు చేస్తున్నామో అంతే ఆ భక్తి శ్రద్ధలతోని మనం నిమజ్జన కార్యక్రమాలు సేఫ్టీ ప్రికాషన్స్ మరీ తీసుకొని మరీ మనం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క పల్లెల నుంచి, అన్ని మండలాల నుంచి ప్రతి ఒక్కరు రండి, దర్శించుకోండి, ప్రసాదం తీసుకొని పోండి.